హాయ్ అండి, ఈరోజు మన వీడియో అటుకుల పూరీలు. అటుకులతో మసాలా పూరీలను ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఒకసారి అటుకులతో మీరు ఈ పూరీలను ట్రై చేసి చూడండి, చక్కగా పొంగుతూ వస్తాయండి. అంతేకాదండి, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈ అటుకులతో ప్రిపేర్ చేసిన మసాలా పూరీలను మనము తీసుకొని వెళ్ళామంటే దీంట్లోనికి సాంబార్, చట్నీ ఇవేమీ లేకపోయినా మనము ఈ పూరీల్లో వేసుకునే మసాలాల వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మరి ఈ వీడియోలోకి వెళ్ళిపోయి ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. ఈ రెసిపీ కోసము ముందుగా ఒక గిన్నె తీసుకొని దీంట్లోనికి ఒక కప్పు వరకు అటుకులు తీసుకుందామండి. మీడియం సైజ్ అటుకులు తీసుకొని ఈ అటుకులను నీళ్ళతో రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసుకొని దీంట్లోనికి కొన్ని పైనుంచి మనము వాటర్ వేసుకొని నానబెట్టేసుకుందామండి. ఒక ఐదు నిమిషాల పాటు నానబెట్టేసుకుందాము. తర్వాత మరొక ప్లేట్లోనికి వన్ కప్ వరకు గోధుమ పిండిని తీసుకుందాము. అలాగే ఒక పావు కప్పు వరకు శనగపిండిని వేసుకుందాము. దీంట్లోనికి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే మీ స్పైసీకి తగ్గట్టుగా కారంని, అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులను, వన్ టీ స్పూన్ వరకు జీలకర్రను, వన్ టీ స్పూన్ వరకు గరం మసాలాని, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని, వీటన్నిటిని దీంట్లోనికి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మనం నానబెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, వాటిని దీంట్లోనికి వేసేసుకొని ముందు నీళ్ళు వేయకుండానే ఒకసారి కలిపేసుకోవాలండి. ఎందుకంటే అటుకుల్లో తేమ ఉంటుంది కాబట్టి అటుకుల్లో ఉండే తేమంతా పిండికి పట్టే వరకు కలిపేసుకోండి. తర్వాత కొన్ని వాటర్ వేసుకొని ఈ పిండి అంతా కూడా కలుపుకోండి. మనకు దీంట్లో శనగపిండి ఉంటుంది కాబట్టి నీళ్ళు అస్సలు ఎక్కువ వేయకండి, పిండి చాలా మెత్తబడిపోతుంది. గట్టిగా మనము పిండిని కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న పిండిని ఒక పది నిమిషాల పాటు నానబెట్టేసుకుందాము. పది నిమిషాల తర్వాత మనము ఉండలు చేసుకుందామండి. ఇలా ఉండలను మీరు కొంచెం పెద్ద సైజులోనే చేసుకోండి, ఎందుకంటే పూరీలు మందంగా చేసుకోవాలి కాబట్టి. తర్వాత చపాతీ పీట తీసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ను శుభ్రంగా కడిగి మనము దీనిపైన అంతా కూడా ఆయిల్ అప్లై చేసుకుందాము. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పిండి ముద్దను ఈ విధంగా పైనుంచి కవర్ వేసేసుకొని మన ఇంట్లో ఉండే ఏదో ఒక గిన్నెతో ఈ విధంగా మీరు ప్రెస్ చేసినట్టయితే పూరి అనేది రెడీ అయిపోతుందండి. ఒకవేళ ఇంకా కొంచెం పలచగా కావాలనుకుంటే గిన్నెతో ఇలా మీరు రఫ్ చేసినట్టయితే సరిపోతుంది. ఇప్పుడు సైడ్స్కున్న ఈ క్రాక్స్ అన్నీ పోయే విధంగా మనకు రౌండ్గా ఉండే ఏదైనా ఒక మూత తీసుకొని ఈ విధంగా సైడ్స్కున్న పిండి అంతా కూడా తీసేయండి. అంతేనండి, మసాలా పూరీలు చూసారు కదా, ఈ విధంగా మందంగా ప్రిపేర్ చేసుకోవాలండి. అప్పుడే చక్కగా పొంగుతూ వస్తాయి. మీరు ఇలా మందంగా కాకుండా పలచగా ప్రిపేర్ చేసినట్టయితే మాత్రము పూరీలు పొంగకుండా చాలా గట్టి పడిపోతాయండి. కాబట్టి చాలా చక్కగా మందంగా వచ్చేటట్టు ప్రిపేర్ చేసుకోండి. ఇవి మాత్రమే కాదండి, మన ఛానల్లో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోనికి వెళ్ళి చెక్ చేయండి. కొత్తగా వంట నేర్చుకునే వారు కూడా చేయగలిగేంత ఈజీ వేలో మనకు రెసిపీస్ అనేటివి మన ఛానల్లో ఉంటాయి.
ఒకసారి చెక్ చేయండి. అటుకులతో మసాలా గారెలను కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అంతేనండి. ఇప్పుడు మనము ఆయిల్ బాగా వేడి చేసుకొని ఆయిల్ వేడయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూరీలను దీంట్లోనికి వేసుకొని కొంచెము గరిటతో ఇలా ప్రెస్ చేసినట్టయితే చక్కగా పొంగుతూ వస్తాయండి. ఇలా మంచి రంగులోనికి వచ్చిన తర్వాత మనము పూరీలను తీసేస్తే సరిపోతుంది. పూరి మనము వేసిన తర్వాత ఒక టెన్ సెకండ్స్ తర్వాత మనము పూరీని ప్రెస్ చేయాలండి. వెంటనే ప్రెస్ చేస్తే పిండి అనేది గరిటకు అతుక్కుపోతుంది. ఒక టెన్ సెకండ్స్ అయిన తర్వాత ఆయిల్లో కొంచెం ఫ్రై అవుతుంది కాబట్టి మనం పైన ఇలా ప్రెస్ చేసినా ఏమీ అవ్వదు. అంతేకాదు పొంగుతూ వస్తాయి పూరీలన్నీ కూడా. మిగిలినవి కూడా ఇలాగే ఆయిల్లోనికి మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నట్టయితే మన అటుకుల పూరీలు రెడీ అయిపోయినట్టేనండి. చూస్తేనే నోరూరించే ఈ అటుకుల పూరీలు రెండు రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Thank you అండి.